జై గురు దత్త. ఈ పూట పలహారానికి జొన్న రొట్టె చేసి క్యాప్సికమ్ కూర చేస్తున్నాను. ఉల్లిపాయలు ఇలా పెద్దవి తరుగుతాను రేఖల్లాగా. అలాగే టమాటాలు కూడా గింజలు అవి తీసేస్తాను, కిడ్నీలో రాళ్ళు అవి రాకుండా ఉంటాయన్నారని. ఇప్పుడు ముందు ఓ చారెడు జీడిపప్పు నానబెట్టేస్తాను. ఇవి నానితే పేస్ట్ మెత్తగా వస్తుందని. ఇప్పుడు మూకుట్లో నూనె వేసుకుని అర స్పూన్ ఆవాలు, జీలకర్ర, కాస్త కరివేపాకు, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి ఇలా వేయించేసుకోవాలి. ఇవి కొంచెం వడిలిన తర్వాత ఒక పచ్చిమిరపకాయల ముక్కలు తరిగి వేసుకుంటే సరిపడినంత ఉప్పేసి ఇంకొకసారి ఇలా వేయించేసి, కారం చాలా తక్కువ పడుతుందన్నమాట. చిటికెడు పసుపు వేసి ఒక స్పూన్ కారం వేసాను, పచ్చి కారమే ఇది. ఒక స్పూను ధనియాల పొడి, ఇంతే, ఇంకేం వేయక్కర్లేదు దీంట్లో. ఇప్పుడు ఈ తరుక్కున్న టమాటా ముక్కలు కూడా వేసి ఒక్కసారి కారం అంతా కలిసేలా కలిపేసి మూత పెట్టి పైన ఇలా నీళ్లు పోసుకోవాలి. ఆవిరికి నీళ్ళన్నీ కూరకు దిగుతాయి అన్నమాట, అడుగంటకుండా మగ్గుతుంది చక్కగా. ఇప్పుడు మధ్యలో ఒకసారి కలిపి టమాటా కొంచెం మెత్తబడ్డాక ఈ క్యాప్సికమ్ ముక్కలు వేసేసి ఒకసారి ఇలా నాలుగు పక్కలా కలిపేసి మూత పెట్టుకుంటే ఈ పైన నీళ్ళు అయ్యే వరకు మధ్యలో కలుపుకోవడం, మూత పెట్టేయడం ఇలాగనమాట. అడుగంటకుండా చక్కగా మగ్గుతుంది ఇది. ఇప్పుడు ఈ నానిన జీడిపప్పుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. ఇలాగ వెన్నలాగా గ్రైండ్ అయిపోతుంది, నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు నీళ్ళన్నీ అయిపోయాయి కదా, ఇదిగో కూర ఇలా దగ్గరగా మగ్గిపోయింది. ఈ క్యాప్సికమ్ మెత్తబడింది కదా, ఇంతే. ఇంకా ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు కూడా ఇలా పైన వేసేసి కలుపుకోవడమే. ఈ కూర గ్రేవీలాగా కావాలా, దగ్గరగా అత్తుకున్నట్టు ఉండాలా, అది మన ఇష్టమే. ఈ మిక్సీలో కొంచెం నీళ్లు పోసి తిప్పేసి ఈ కూర మీద పోసేసాను. మాకు ఇలా సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత కాస్త దగ్గర పడుతుంది అనమాట, చిక్కబడుతుంది కూర. అది చూసుకుని నీళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ జొన్న రొట్టెలు ఇది ఒక ప్రస్థానం, మహాప్రస్థానంలా అనిపిస్తుంది నాకు. మామూలుగా ఎప్పుడు కలిపేలాగా పిండి కలిపినా సరే ఒక్కొక్కసారి చక్కగా పొంగుతాయి, మరి అదేమిటో. ఒకసారి విశ్వ ప్రయత్నం చేసినా సరే పొంగమన్నా పొంగదు. అది దంతసీర అంటారనమాట. కాస్త ఆ వేళ కడుపు నిండా తినే ప్రాప్తం ఉంటే చక్కగా కుదురుతుంది వంట. ఇక తలకిందులుగా తపస్సు చేసినా సరే ఇంకా పూటకు అంతేనమాట. ఎప్పుడు కలిపేలాగా కలిపినా, ఎప్పుడూ చేసేటట్టే చేసినా ఒక్కో రోజు ఏడిపించేస్తాయి అన్నమాట ఇవి. ఈవేళ అదృష్టం కొద్దీ చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కూడా తీశాను కదా, సాటిస్ఫాక్షన్ అనమాట. చేసిన పని సక్సెస్ అయితే ఇవి ఒక చిన్న చిన్న ఆనందాలు అనమాట. బాగా చేయగలిగాం, ఈరోజు కడుపు నిండా తిన్నారు అన్న తృప్తి. ఇంతే, ఈ పూటకి ఇలా అయ్యింది.